హలో అందరికీ, ఇవాల్టి రెసిపీ వచ్చేసి లెగ్ పీస్ ఫ్రై. దానికోసం ప్లేట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసి మసాలాస్ అన్నీ బాగా మిక్స్ చేసుకొని మన చికెన్ లెగ్ పీసెస్ ఉంటాయి కదా, వాటికి చిన్న స్లిట్స్ పెట్టుకొని, ఆ స్లిట్స్ పెట్టుకున్న తర్వాత కలుపుకున్న మసాలానంతా చికెన్ లెగ్ పీసెస్కి పట్టించేసేయాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు మ్యారినేట్ చేయాలి. మీరు ఈవినింగ్ చేసుకునేటట్టయితే కనుక ఆఫ్టర్నూన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకునే ముందు ఒక ప్లేట్లో కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెము మైదా వేసుకుని అందులోకి సాల్ట్, కారం పొడి, మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఒక ఎగ్ బీట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన లెగ్ పీస్ని ఫస్ట్ బీట్ చేసుకున్న ఎగ్లో వేసుకొని ఇప్పుడు దాన్ని డ్రై పౌడర్స్ ఉన్నాయి కదా, మనం కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ అది ఉంది కదా, దాంట్లోన మొత్తం పట్టించేసేయండి. ఇప్పుడు ఆయిల్ని వేడెక్కించిన తర్వాత హై ఫ్లేమ్ మీద వేసుకోండి. తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ లెగ్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా చాక్తో కానీ ఫోర్క్తో కానీ జస్ట్ చిన్నది హోల్ చేసి పక్కకు తిప్పేసేయండి. అప్పుడు ఏంటంటే లోపల వరకు కూడా బాగా ఉడుకుతుంది అనమాట. అంతేనండి. వన్స్ ఫ్రై అయిపోయి ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఉప్పు కారం వేసి సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే leg piece fry ready. Try చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.